నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాచర్లపాడు ఇఫ్కో కిసాన్ సెస్లో కంపెనీల ఏర్పాటుకు స్థానిక ప్రజల అభిప్రాయ సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా collector Himanshu Shukla, State Pollution Board engineer Ashok ముఖ్య అతిథులుగా పాల్గొని ఇఫ్కో కిసాన్ సెజ్ భూముల్లో ఏర్పాటు చేయబోయే కంపెనీలపై ప్రజాభిప్రాయ కార్యక్రమంలో తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన స్థానిక పెద్దలు మాట్లాడుతూ, ఇఫ్కో కిసాన్ సెజ్ భూములు ఇచ్చిన రైతులను ఆదుకుని స్థానిక రైతుల కుటుంబాలకు సంబంధించిన విద్యావంతులకు ఉద్యోగాలు కల్పించే విధంగా కంపెనీల యాజమాన్యాలు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ, రాచర్లపాడు ఇఫ్కో కిసాన్ సెజ్ భూముల్లో ఇప్పుడు వచ్చిన కంపెనీలే కాకుండా రాబోయే కంపెనీలు కూడా స్థానికులకు సపోర్ట్ చేయాలంటే ఆ కంపెనీల యాజమాన్యం స్థానికులను కలుపుకుని సహాయ సహకారాలు అందిస్తే ఏ సమస్యలు లేకుండా సక్రమంగా పనులు జరుగుతాయని అన్నారు. రాబోయే రోజుల్లో కొడవలూరు మండలం ఇండస్ట్రియల్గా మారబోతుందని, మండలంలోని నిరుద్యోగులు దానికి సంబంధించిన నైపుణ్యానికి తగ్గట్టు శిక్షణ తీసుకుని సిద్ధంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మూడు కంపెనీల యాజమాన్య సిబ్బంది, ఆర్డీఓ వంశీకృష్ణ, తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ సుబ్బారావు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
2772 ఎకరాల భూమిని మీ అందరూ, ఇక్కడ ఉన్న చుట్టూ విలేజర్స్ అందరూ ఇచ్చారు. మీ ఇచ్చిన భూమికి ఈరోజు ఒక మంచి ముందుకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈరోజు ఏం జరుగుతుంది అంటే, ఇఫ్కో ఎస్ఈజెడ్ రాబోయే రోజులో ఇక్కడే కంపెనీస్కి ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. కొన్ని companies green category, orange category, red category అలా డివిజన్లో ఉంటుంది. సో రాబోయే రోజుకి కంపెనీ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు ఎన్వైరన్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. సో ఫస్ట్ ప్రపోజల్ అదే. ఈ రోజు, రాబోయే రోజులో వాళ్ళు మంచి మంచి కంపెనీస్కి, ఈ ఏరియాకి అభివృద్ధి చెందాల్సింది విషయం ఉంది కాబట్టి అట్లాంటి కంపెనీస్కి భూమి ఇవ్వడం జరుగుతుంది. కాలుష్యం ఉంటుందా, ఉండదా, ఉంటే మీరు దీనికి ఏం చేయగలుగుతారు, అది కూడా మీరు క్లియర్గా అడగండి. నేను ఇక్కడే ఉన్నాను. వాళ్ళు సరిగా ఆన్సర్ మీకు ఇవ్వాల్సింది, ఇది వాళ్ళ బాధ్యత. వాళ్ళు సరైన ఆన్సర్ ఇవ్వకపోతే నేను వాళ్ళని గట్టిగా ప్రశ్న చేస్తాను. సో కాలుష్యం గురించి ఏమైనా సమస్య, ఏమైనా ఆలోచన, మీకు అపోహలు ఉంటే మీరు వాళ్ళని అడగవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నీళ్ళ గురించి. మీరు నీళ్ళు, ఎంత నీళ్ళు మీకు అవసరం ఉంటుంది, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది, ఆ తర్వాత మీరు చేసిన తర్వాత ట్రీట్మెంట్ చేసిన ఈ నీళ్ళు ఎక్కడికి పంపిస్తారు, మీ ప్లాంట్ వల్ల చుట్టూ ఉన్న రైతుకి కానీ ఏమైనా ఇబ్బంది ఉంటుందా, ఇట్లాంటి అన్నీ మీరు క్వశ్చన్స్ అడగవచ్చు. తర్వాత వాళ్ళ కంపెనీ యజమానులు రాబోయే రోజుల్లో వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, ప్రాఫిట్ వచ్చిన తర్వాత సిఎస్ఆర్ నిధి మీకు ఎంత కేటాయిస్తారు, ఆ తర్వాత ఆ రెండు కంపెనీలు వన్ బై వన్ వచ్చి మీకు చెప్పడం జరుగుతుంది. మీరు మీ క్వశ్చన్స్ అప్పుడే అడగండి, వాళ్ళు వన్ బై వన్ అన్ని ప్రశ్నలకి మీకు ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో ఈ ప్రోగ్రామ్ని ముందు తీసుకెళ్ళాలని ఆలోచన. ఆల్రెడీ రెండు కంపెనీస్ వాళ్ళకి అప్రోచ్ అయిపోయారు. అప్రోచ్ అయిన తర్వాత ఇక్కడ ఎథనాల్ ఫ్యాక్టరీ. ఇప్పుడు ఎథనాల్ ఫ్యాక్టరీ అంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు భారతదేశంలో మీరు గతంలో పెట్రోల్ కానీ డీజిల్ కానీ మాత్రమే వాడతారు. కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ ఏం వచ్చింది అంటే ఈ పెట్రోల్ డీజిల్లో కొంత శాతం ఈ బ్రోకెన్ రైస్ అంటే మన ఇంటిలో ఈ దీనికి పార్ట్స్ ముక్కలు, ఆ రైస్ కానీ ఆ మేజ్ నుంచి కూడా ఎథనాల్ తయారు చేసుకోవచ్చు. ఆ ఎథనాల్ తయారు చేసిన తర్వాత ఈ పెట్రోల్ డీజిల్ ఎస్ సచ్ మీకు అందరికీ తెలుసు, మా భారతదేశంలో పెట్రోల్ డీజిల్ ఉండదు. ఈ పెట్రోల్ డీజిల్ మన మామూలుగా అరబ్ ప్రాంతంలో సౌదీ అరేబియా కానీ ఇరాన్ కానీ రష్యా కానీ అక్కడి నుంచి మాకు వస్తాయి. సో ఆ నేపథ్యంలో Government of India, so only Andhra Pradesh కాదు, మొత్తం భారతదేశంలో ఎస్పెషల్లీ మహారాష్ట్రలో గుజరాత్లో ఈ బ్లెండింగ్ చేస్తే కొంత మా మీద భారం తగ్గిపోతుంది అనేది ఆలోచనతో మొత్తం భారతదేశంలో ఇథనాల్ ప్లాంట్స్ ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. సో ఆ రెండు కంపెనీస్ కూడా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇక్కడ వచ్చినప్పుడు ఎలా చేస్తారు, ఈ ప్రాంతం కోసం ఏం చేస్తారు, అది కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు మూడు ప్రాజెక్ట్స్ గురించి మీకు చెప్తారు. ఒకటి ఫస్ట్ ఈ ఇఫ్కో ఎస్ఈజెడ్లో రాబోయే రోజుల్లో వాళ్ళ ఆలోచన ఏంటి, ఏమేం కంపెనీ వస్తాయి, ఏమేం చేస్తారు, ఎవరికి ఎంత ల్యాండ్ ఇస్తారు అది. రెండోది ఈ రెండు కంపెనీస్ ఇథనాల్ సంబంధించిన కంపెనీస్ కూడా వాళ్ళ ప్రతిపాదన మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చాలా అనుమానం ఉండవచ్చు, ఆలోచన ఉండవచ్చు, అపోహలు ఉండవచ్చు. ఏమి రెస్ట్రిక్షన్ లేదు, మీరు అన్నీ మాట్లాడవచ్చు. ఎందుకంటే భూమి మీరే ఇచ్చారు, మీరు భూమి ఇచ్చారు కాబట్టి మీరు దీనికి ఖచ్చితంగా భాగస్వామిగా ఉన్నారు. రాబోయే రోజుల్లో వీళ్ళు ఖచ్చితంగా ఓకే అభివృద్ధి జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, నెల్లూరు జిల్లా అభివృద్ధి అవుతుంది. కానీ ముఖ్యమైన అంటే ఈ ప్రాంతంలో ఉన్న గ్రామంలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి అభివృద్ధి జరగాలి.
రైతులు చాలా మాగాణిచ్చారు. సరే, ఇప్పుడు మన అదృష్టము ఇన్నేళ్ళు ఖాళీగా ఉండింది. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలు రావడం చాలా సంతోషం. ఈ అవకాశం మాకు ఫ్యాక్టరీలు కల్పించిన మా ఎంపీ గారికి కానీ, మా ఎమ్మెల్యే గారికి కానీ, సీఎం చంద్రబాబుకి, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
స్వీకరించారు. ఆ యూరియా ఫ్యాక్టరీ పెట్టుంటే చాలా మంది రైతులకి యూరియా ధర తగ్గుండేది. అట్లాంటి కంపెనీలు ఇఫ్కో ద్వారా వస్తే సంతోషపడతాం. ఇవన్నీ ఏంటంటే కమర్షియల్ అనేది కాకుండా మొట్టమొదట మన ఇఫ్కో ఏర్పడిందే రైతుల కోసం. రైతులకు సంబంధించిన ఫ్యాక్టరీలు ఉంటాయి, చాలా ఉంటాయి. ఎందుకంటే రైతులకు సంబంధించిన యంత్రాలు తయారు చేసేవి కానీ, లేకపోతే రైతులకు సంబంధించిన ఫెర్టిలైజర్స్, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన పురుగు మందులు, ఇట్లాంటి ఫ్యాక్టరీలు ఏదైనా తీసుకొని వచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా వస్తే భూములు దానం చేసిన ఇచ్చిన రైతులు కూడా ఆనందంగా ఉంటారు. తర్వాత వచ్చి ఇప్పుడు చాలా మంది చెప్పారు, ఇక్కడికి వచ్చిన ఫ్యాక్టరీలు వచ్చేటప్పుడు 30% లోకల్ పర్సన్స్ కి ఎంప్లాయ్మెంట్ అంటారు. అది చివరికి వచ్చేటప్పటికి ఎక్కడి నుంచో బెంగాల్ నుంచో బీహార్ నుంచో బయట స్టేట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పని చేయిస్తున్నారు. అది ఇప్పుడు మన గమేషాలో కూడా జరుగుతున్నది. అది దానికి ఏంటంటే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ చేసే విధంగా మీ ఫ్యాక్టరీ కట్టేటప్పుడు సమ్ టైం పడుతుంది. ఆ టైం లోపల ఇక్కడ మీరు ఎంప్లాయ్మెంట్ అనౌన్స్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ is most important అంటారు. ఎక్స్పీరియన్స్ రావడానికి వాళ్ళకి ఒక అవగాహన కావాలి కాబట్టి చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఆంధ్రప్రదేశ్ లో ప్రైవేటు రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఈ ఫ్యాక్టరీలు ఎక్కడికెక్కడికో తిరిగి తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ లోకల్ పర్సన్స్ కూడా మీరు అవకాశం కల్పించి ఎంప్లాయ్మెంట్ డెవలప్మెంట్ చేసే విధంగా వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి అవకాశం కల్పించి, అంటే ఇక్కడ అన్నట్టు నిజంగా 30% ఇస్తామను, 25% ఇస్తామను, వాళ్ళని స్వీపర్లు గాను లేకపోతే టాయిలెట్ క్లీన్ చేసే వాళ్ళు గాను వాళ్ళకి మాత్రం ఇస్తున్నారు. చదువుకున్న చాలా మంది ఉన్నారు. చదువు లేని వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. చదువుకొని ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు, బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. నెల్లూరు జిల్లాలో ఈ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి కాబట్టి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా దాని మీద ప్రయత్నించి ఈ కోవూరు నియోజకవర్గం, అల్లూరు కావలి నియోజకవర్గం, నెల్లూరు జిల్లాలో ఉన్న ఇవన్నీ తంటాలు పడి అందరికీ ఎంప్లాయ్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ లోకల్ పర్సన్స్ మాత్రం ఆ జాబ్స్ అంటే మేజర్ వచ్చే విధంగా ప్రయత్నించమని కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న యాజమాన్యాలు కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము ఒక డెవలపర్, పొల్యూషన్ బోర్డు వాళ్ళు, అలాగే కాలుష్య నివారణ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళ అన్ని వాళ్ళ బాధ్యతలు వాళ్ళు చూసుకుంటారు. మధ్యలో మేము యాజ్ ఎ డెవలపర్ వీళ్ళు చేస్తున్నారా లేదా అనేది కూడా వాటర్ పొల్యూషన్ కి సంబంధించినంత వరకు చాలా స్ట్రిక్ట్ నార్మ్స్ ఉన్నాయి. ఏది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా. ZLD, zero liquid discharge, ఒక చుక్క నీరు ఇండస్ట్రీ నుంచి బయటికి రావడానికి వీలు లేదు. అలాంటి టెక్నాలజీస్ ఉన్నాయి. అయితే అది వాళ్ళు తయారు చేస్తున్న ప్రోడక్ట్ లో కన్నా వెళ్తాయి, లేదా ఆ నీటిని వాళ్ళు శుద్ధి చేసుకుని మళ్ళీ వాళ్లే ప్లాంట్ లో వాడుకుంటారు. లేదు అంటే కనుక కొంచెం ఎవాపరేషన్లోకి వెళ్తుంది. ఈ కాలుష్యం ఉండేది లేదు. అలాంటి ఇండస్ట్రీస్ ని మేము పెట్టించాం. రెండోది ఆ నీటి కాలుష్యం గురించి ఇప్పుడు చెప్పాను, ఎయిర్ కాలుష్యం.
ఈ టెక్నాలజీలో పెట్టేవి ఎలా ఉంటాయి అంటే కనుక చిమ్నీలో మీకు అసలు పొగ కూడా కనిపించదు. అంతేకాకుండా ఈవెన్ పెట్టేవి ఇప్పుడు ఆ కలెక్టర్ గారు చెప్పారు రెడ్, గ్రీన్, ఆరెంజ్ రకరకాల కేటగిరీస్ ఉంటాయని. ఈ రెడ్ కేటగిరీస్ ని మేము విడిగా వెనక వైపున పెడుతున్నాము. ఇప్పుడు పెడుతున్న డిస్టెన్స్ ఎలా ఉందంటే కనీసం ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అటు కానీ ఇటు కానీ విలేజెస్ కి, అంటే ఈస్ట్ వైపు కానీ వెస్ట్ వైపు కానీ విలేజెస్, ఒకవైపు ఫారెస్ట్ ఉంది. కాబట్టి ఈ పొల్యూషన్ కి ఆస్కారం లేదు.
రెండోది కో ప్రోడక్ట్ వచ్చేసి డిడిజిఎస్. డిడిజిఎస్ వచ్చేసి మనము క్యాటల్ ఫీడ్గా ఇస్తాము. మూడోది వచ్చేసి ఫ్లై యాష్. ఫ్లై యాష్ ఏదైతే చిమ్నీ నుంచి మనము డ్రాప్ చేసి కింద క్యాప్చర్ చేస్తున్నామో ఆ ఫ్లై యాష్ వల్ల ఫ్లై యాష్ బ్రిక్స్ తయారు చేస్తామండి. ఈ బ్రిక్స్ తయారీలో కానీ, CO2 తయారీలో కానీ, ఫ్యాక్టరీ అభివృద్ధిలో కానీ, ఎక్కడ ఏ దేంట్లో మీరు పాలు పంచుకోవాలని అనుకుంటే మీకు అందరికీ మేము సుస్వాగతం పలుకుతూ, మీతో పాటు, విలేజ్తో పాటు, గ్రామంతో పాటు, ఈ జిల్లాతో పాటు, ఈ రాష్ట్రంతో పాటు మనం అందరం కలిసి నడిచి ఈ ఫ్యాక్టరీని అభివృద్ధి చెంది మీతో పాటు మేము అభివృద్ధి చెందాలని మేమందరం కోరుకుంటున్నామండి.
దీనికి కూడా పోరాటం చేస్తున్నాము. ఆల్రెడీ గత కలెక్టర్ కాన్ఫరెన్స్ లో వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఈ రోజు కూడా మీతో నాకు ఒక ఫోన్ వచ్చింది, మాట్లాడాము. సివిల్ సప్లైస్ కమిషనర్ గారు ఫోన్ చేశారు. నేను చేస్తే, అయ్యా నాకు మీరు ఖచ్చితంగా ఇప్పుడు మీరు 50 లక్షలు ఏదో చెప్తున్నారు, దీంట్లో మాకు కూడా ప్రపోర్షన్ ఇచ్చేసేయండి. సో ఆల్రెడీ మాకు 15 ఫిబ్రవరి నుంచి 31 మార్చ్లో కొంత కేటాయించేశారు. కానీ రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అంటే అంత ప్రొడక్షన్ అంటే కొంత ఖచ్చితంగా మన ఒక మార్కెట్ కూడా ఉండాలి. ఈ నెల్లూరు జిల్లాలో అభివృద్ధి జరగాలి, ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి జరగాలి. కానీ నెల్లూరులో ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ అభివృద్ధి జరగాలి నా కోరిక అండి. మిగతా ప్రకాశం కంటే, తిరుపతి కంటే మేము ఎప్పుడు కూడా ముందు ఉంటాము. మా వాళ్ళతో పోటీ ఉండాలి. దేనికంటే ఎస్ బెటర్ గా చేయాలి. మీ భాగస్వామ్యం, మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు లేకపోతే ఏమి పని అవ్వదు. 2008 నుంచి పెండింగ్ ఉన్న ఎయిర్పోర్ట్ నిన్న కేబినెట్ ఆమోదం ఇవ్వడం జరిగింది. సో రాబోయే రోజుల్లో మీకు ఒక ఎయిర్పోర్ట్ వస్తుంది, ఒక ఇఫ్కో ఎస్ఈజెడ్ రెడీ అయింది. ఇక్కడ చుట్టూ ఉన్న ఒక ఏపీఐఐసీ పార్క్ లో కూడా ఒక బిర్లా కంపెనీ వస్తున్నాయి. ఒక పర్సన్ ఇప్పుడు మిథానీ గ్రూప్ గురించి చెప్పారు. నేను ఆల్రెడీ లాస్ట్ వీక్ వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు సాయంత్రం వాళ్ళు పెరిగి వస్తున్నారు. కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చారు కాబట్టి నేనేం చెప్తానంటే, మీకు ల్యాండ్ ఇచ్చాము, ల్యాండ్ ఇచ్చిన తర్వాత మీరు దీన్ని ఖచ్చితంగా వాడాలి, లేకపోతే మా దగ్గర వేరే కంపెనీలు ఉన్నాయి, మీరు వాడకపోతే మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తాము. సో వాళ్ళు కూడా వస్తున్నారు. ఆ ప్రాబ్లం కూడా మీ మండలంలో ఉన్న ఆ ప్రాబ్లం కూడా త్వరలోనే సాల్వ్ చేస్తాము, పరిష్కారం ఇస్తాము. అక్కడే కూడా ఒక మంచి కంపెనీ, ఎవరైనా సరే మాకు సంబంధం లేదు, కానీ వాళ్ళు లోకల్ అభివృద్ధి మీద ఫోకస్ చేయాలి. వాళ్ళు గట్టిగా అడగడం జరుగుతుంది. అది ఈ ప్రాంతంలో చాలా అభివృద్ధి జరుగుతుంది, మీకు రాబోయే రోజులు మంచి అవకాశాలు ఉంటాయి. కొంతమంది జాబ్ కోసం, స్కిల్లింగ్ కోసం, కానీ ఖచ్చితంగా మీ పిల్లల్ని కొంచెం ఇప్పుడు ఈ సోషల్ మీడియా, యూట్యూబ్ దీని నుంచి కొంచెం దూరం పెట్టి స్కిల్లింగ్ మీద ఫోకస్ చేయాలి.